Hello hello guys. So ఇప్పుడైతే ఫ్రైడే నైట్ తెచ్చుకున్న ఫుడ్ అంతా అయిపోయింది. మధ్యాహ్నం కూడా ఓవెన్ ఇది ఎయిర్ ఫ్రైయర్లో తిన్నాను ఫుడ్, ఫిష్ ఉంటే పెట్టుకుని. And let's make some dinner. కొత్తగా ఇటాలియన్ డిష్ ట్రై చేద్దాం, spinach cheese ravioli. Let's try that. ఈజీగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఎలా చేయాలి, ప్రాసెస్ ఏంటి అంతా చూపిస్తాను. You can make it in home, just like ten fifteen minutes Maggi type లో అయిపోయింది అనమాట. ఎక్కువసేపు ఏం అక్కర్లేదు. Let's get in the video guys, let's go. So let's make cheese spinach ravioli, Italian dish అనమాట ఇది. Half onion is more than enough అనమాట. Will save this for tomorrow. So green chillies వచ్చేసి మన పర్సనల్ చాయిస్. వాంటెడ్ స్పైసీ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే పిచ్చ లైట్. నాకు కొంచెం స్పైసీ తింటా కాబట్టి I'm adding green chilli అనమాట. సో సో మనం స్టవ్ అయితే పెట్టేసుకున్నాం. జస్ట్ యాడ్ వాటర్ అనమాట. సరిపోదు ఒకటి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇది తీసి దీంట్లో యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేయటమే. ఇది వాల్మార్ట్లో అండ్ కాస్కోలో ఉంటాయి అన్నమాట. ఇలాంటి మామూలుగా గ్రాసరీ స్టోర్స్లో ఈ ప్యా- ఈ ప్యాకెట్స్ తీసుకొచ్చుకొని జస్ట్ మ్యాగీ టైప్ అనమాట, ఇటాలియన్ డిష్. ఈజీగా అయిపోయింది ఒక ఫైవ్ మినిట్స్లో. సో వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. అవి ఇంకా ప్లేస్ చేసుకోవటం మెల్లగా.
లైట్గా వాటర్ కూడా కొంచెం తగిన యాడ్ చేసుకున్నాం. ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ అయిన తర్వాత తీసేయటమే ఇంకా. See you in a second guys. So almost done, five minutes అయిపోయింది. సో ఇది నైట్కి రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా సెట్ అనమాట ఇది. సో వాటర్లో బాయిల్ చేసుకున్న తర్వాత రవియోలీని పక్కన పెట్టుకున్నాం కదా, మంచిగా ఆయిల్ స్ప్రే చేసుకుని ప్యాన్లో ఆనియన్స్ అండ్ ఈ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో చిల్లీస్ వేసేసుకుని ఇంకో ప్యాకెట్ టూ టైమ్స్ తినొచ్చు అనమాట. సపోజ్ మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని తర్వాత మైక్రోవేవ్లో పెట్టుకుని తినచ్చు. లైట్గా ఆయిల్ కొంచెం స్ప్రే చేద్దాం, మరీ తక్కువ ఉంది. సో ఆనియన్స్ ఆల్మోస్ట్ అయిపోయింది. సో లైట్గా జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం యాడ్ చేసుకుని One spoon is enough అనమాట, మోర్ దెన్ ఇనఫ్. ఇటాలియన్ డిషెస్లో కూడా ఎక్కువ జింజర్ గార్లిక్ ఎక్కువ వేస్తారు మన ఇండియన్స్ లానే. ఆల్మోస్ట్ మోస్ట్ ఆఫ్ the డిషెస్లో వాళ్ళు వేస్తారు అనమాట ginger garlic paste. Garlic చెప్పారు, జింజర్ మోస్ట్లీ వాటిలో వేస్తారు. యా, కాసేపు కొంచెం ఇది కూడా పేస్ట్ కూడా అయిపోయిన తర్వాత let's add tomatoes in a second. So టమాటోస్ది mushrooms, ఇది కొంచెం క్రష్డ్ టమాటోస్ అండ్ మష్రూమ్స్ అనమాట. లైట్కి ఇది కూడా యాడ్ చేసేసుకున్నాం. మా స్మెల్ అయితే అదిరిపోతుంది ఇప్పటికే. ఆ సాస్ కొంచెం బాయిల్ అవ్వంగానే ఆల్ఫ్రెడో సాస్ అని ఉండిద్ది అనమాట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ బాటిల్ సరిపోయిద్ది. సరిపోకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవడం సాసెస్. వీటిల్లో సాల్ట్ అండ్ పెప్పర్స్ ఉంటాయి అన్నమాట. మనకి కొంచెం సరిపోకపోతే లైట్గా కొంచెం యాడ్ చేసుకుని సాల్ట్. సో పెప్పర్ అయితే డెఫినెట్గా యాడ్ చేసుకోవాలి. సో పెప్పర్ అయితే డెఫినెట్గా యాడ్ చేసుకోవాలి. మంచి స్పైసీ స్పైసీగా బాగుంటుంది.
సాల్ట్ లైట్గా యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇవి స- ఈ సాసెస్ ఉన్నాయి కదా, వాటిలో అన్నిటిలో ఆల్రెడీ యాడెడ్ వర్షన్సే ఉంటాయి అన్నమాట. సో అందుకని ఎక్కువ యాడ్ చేసుకోవట్లా. మేబీ హాఫ్ స్పూన్ చాలు, మోర్ దాన్ ఇనఫ్. సో చూసావా, సాస్ మంచిగా ఫామ్ అయింది, థిక్గా నీట్గా. దాన్ని slowly so done. Total ten minutes అనమాట మొత్తం ప్రాసెస్. చూసారా, టెక్స్చర్ అదిరిపోయింది. టేస్ట్ చూద్దాం ఒకటి ఎలా ఉందో. మంచిగా సాసెస్ అన్ని బాగా పట్టి సూపర్ వచ్చింది. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సాల్ట్ కూడా సెట్ అయిపోయిందా లేదా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఎగ్జాక్ట్గా ఇలా చేసుకొని బ్రేక్ఫాస్ట్ కూడా సెట్ మనకి రేపు. Okay guys, see in the next one. Until then, bye bye. కుమ్మేద్దాం. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే టేస్ట్ కుమ్మేయాలి.
ఇది ఎప్పుడైనా తినొచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, మంచిగా లంచ్కి తినొచ్చు, డిన్నర్కి తినొచ్చు. సో ఏ టైం తిన్నా మంచిగా ఉంది. సో ఇది రిమైనింగ్ది స్టోర్ చేసుకుని రేపు కుమ్మేద్దాం.